ఈ నేలను కనుక మనం చూసినట్లయితే కొర్రకు కూడా ఎలాంటి నేలలో అయినా అంటే తక్కువ సారవంతం ఉన్న నేలలు, తేలిక నేలలు, ఎర్ర రేగడి నేలలు, నల్ల రేగడి లోతైన నేలల్లో కూడా మనము ఈ కొర్రను సాగు చేసుకోవచ్చు. అలాగే మనకు విత్తన మోతాదు ఇవి చూసినట్లయితే మనకు కొర్ర దాదాపుగా 2 నుండి 2.5 కిలోల విత్తనము మనకు నారుమడి పద్ధతిలో సరిపోతుంది. అలాగే మనము వెదజల్ల పద్ధతిలో తీసుకున్నట్టయితే మనకు 4 నుండి 5 కిలోల విత్తనం సరిపోతుంది. మనము ఇందాక చెప్పుకున్నట్టు నారుమడి పద్ధతిలో అయితే మనకు ఇది పంట దాదాపుగా మనకు 80 నుండి 85 రోజుల పంట చేతికి వస్తుంది. కాబట్టి మనకు 21 రోజుల నారుని మనం అంటే 2 కిలోల విత్తనం తీసుకుని ఒక సెంటు నారుమడిలో పెంచిన నారుమడి మనకు ఒక ఎకరానికి సరిపోతుంది. అలాగే ఒకవేళ వెదజల్లాలి అనుకుంటే కనుక మనము 1:3 నిష్పత్తులు అంటే మనకు ఒక 4 కిలోల విత్తనం తీసుకొని 3 నిష్పత్తిలో ఇసుకను కలిపి మనం వెదజల్లే పద్ధతిలో కూడా మనం ఒక ఎకరా పొలంలో మనం వెదజల్లుకోవచ్చు. అలాగే మనము విత్తన శుద్ధికి గాను మనము దీనికి ఇందాక చెప్పినట్టుగానే థైరమ్ క్యాప్టన్ అనే మందులను 3 గ్రాములు 1 కిలో విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేయడం వల్ల మనకు మొదటి 30 నుండి 40 రోజుల వరకు పంటను అనేక రకాలైన వ్యాధులు, రోగాల నుండి కాపాడుకోవచ్చు.